కోరికల వల్ల నష్టాలు. కోరికలు ఎన్ని రకాల నష్టాన్ని, కష్టాల్ని కలిగిస్తాయో మనం తెలుసుకోవాలి. ఇది తెలుసుకుంటే ప్రతి ఒక్కరూ కోరికలు తీర్చుకోవడానికి ప్రయత్నించారు. కోరికల్ని అదుపు చేసుకోవడానికి ప్రయత్నిస్తారు, అదుపు చేసుకుంటారు. అలా ఎవరైతే కోరికల్ని అదుపు చేసుకుంటారో వారు అవసరాలకే పరిమితమవుతారు. అప్పుడు వారి జీవితం సుఖ సంతోషాలతో ఉంటుంది. అందుచేత ఈ కోరికల వల్ల నష్టాలు ఏమిటో తెలుసుకుందాం. ఒక చిన్న కథ చూద్దాం. ఒకరోజు ఒక గ్రద్ద ఒక చేపను కొలంలో పట్టుకుంది. అలా పట్టుకుని ఎగురుతూ ఉంటే ఆ చుట్టూ ఎన్నో కాకుల గుంపు కూడా ఉంది. ఆ కాకులన్నీ ఆ చేప కోసం ఆ గద్దను వెంబడించాయి. ఆ గద్ద ఎక్కడికి వెళ్ళినా ఇవన్నీ వెంబడిస్తున్నాయి. ఆ గద్ద ఎన్ని చోట్లకు ఎగిరినా ఈ కాకులు దాన్ని వదలట్ల. అది ఎన్నో ప్రయత్నాలు చేసి అలసిపోయింది. అలసిపోయింది అది గద్ద. ఇంకది నా వల్ల కాదు అనుకుని ఆ చేపను వదిలేసింది. వెంటనే ఆ కాకులన్నీ గద్దను వదిలి ఆ చేప కోసం వెళ్ళిపోయాయి. అప్పుడు ఆ గద్ద ఒక చెట్టు మీద నిశ్చింతగా కూర్చుని, ఆ చేప వల్లే కదా నేను ఇన్ని బాధలు పడ్డాను, ఆ చేప మీదే కోరిక లేకపోతే నాకు ఎంత హాయిగా ఉంది అని అనుకుంది. అలాగే మానవులు కోరికలనే చేపను పట్టుకున్నంత కాలం కష్టాల కాకులు, కర్మలనే కాకులు వెంటాడుతూ బాధిస్తూనే ఉంటాయి. కానీ ఎప్పుడైతే మానవులు కోరికలనే చేపను వదులుతారో అప్పుడు కర్మలనే కాకులు, కష్టాలనే కాకులు ఏమీ చెయ్యలేవు. వారు ఎంతో హాయిగా నిశ్చింతగా జీవిస్తారు. అందుచేత తెలుసుకోండి, కోరికలు ఉన్నవారిని కష్టాలనే కాకులు, కర్మలనే కాకులు వెంబడిస్తూనే ఉంటాయి, బాధిస్తూనే ఉంటాయి అని చెప్పి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఈ కోరికలను అదుపు చేసుకోవాలి. మరి కోరికలను అదుపు చెయ్యాలి అంటే కోరికలకు మూలమైనటువంటి మనసును అదుపు చేయాలి. మనసును అదుపు చెయ్యాలి అంటే మన గురువు గారు Patriji గారు బోధించిన శ్వాస మీద ధ్యాస ధ్యానాన్ని తీవ్రంగా చేయాలి.